మానవ జీవితాలను మాదక ద్రవ్యాలు, ఆన్లైన్ బెట్టింగ్ చిన్నాభిన్నం చేస్తుందని పేర్కొన్న డాక్టర్. మానవ జీవితాలను మాదక ద్రవ్యాలు, ఆన్లైన్ బెట్టింగ్ చిన్నాభిన్నం చేస్తున్నట్లు దక్షిణాది రాష్ట్రాల మానసిక వైద్యుల సంఘం అధ్యక్షులు డాక్టర్ ఉమాశంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా లక్ష్మక్కపల్లి ఆర్వీఎం మెడికల్ కళాశాల వద్ద మానసిక వైద్యుల సంఘం తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సును నిర్వహించారు. రాష్ట్ర శాఖ అధ్యక్షులు అశోక్ చందాని అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు బానిసై యువత పక్కదారి పడుతుండటం దురదృష్టకరం కాగా ప్రాథమిక స్థాయి నుండే అవగాహన కలిగిస్తూ వాటి బారిన పడకుండా చూసే బాధ్యత ప్రభుత్వాలపై ఉందని అన్నారు. ఇందుకోసం కఠిన చట్టాలు రూపొందించాల్సిన అవసరం ఉండటంతో పాటు జరిగే నష్టాన్ని ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించాలని కోరారు. శిక్షణ పొందుతున్న మానసిక వైద్యులు అప్రమత్తంగా ఉంటూ ఈ అంశాలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ముఖ్యంగా వైద్య వృత్తిలో నూతన చికిత్సా విధానాలు ఉత్తేజపరుస్తాయని, అయితే గత మూడేళ్లుగా ఉత్తమ రాష్ట్ర శాఖగా గుర్తింపు పొందడం మంచి పరిణామమని స్పష్టం చేశారు.
ఇది ఒక ఇంపార్టెంట్ డే మాకు. ఇక్కడ ఆర్వీఎం మెడికల్ కాలేజ్లో ఈ సిఎంఈ జరుగుతుంది. సిఎంఈ అంటే ఏంటి? ఇది continuing medical education. Doctors M B B S throughout the life subject నేర్చుకుంటూ ఉంటారు. Even during the course M B B S, M D కాకుండా కూడా తర్వాత కూడా నాలెడ్జ్ అప్డేట్ చేయడం కోసం సిఎంఈ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తూ ఉంటాము. ఈ తెలంగాణలో వచ్చిన పది సంవత్సరాలలో తెలంగాణ సైకాట్రిక్ సొసైటీ చాలా యాక్టివ్గా ఉండింది. మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం మా స్టాండర్డ్స్ అప్గ్రేడ్ చేయడానికి. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు నేషనల్ లెవెల్ వరకు, ఇంటర్నేషనల్ లెవెల్ కూడా మా స్టాండర్డ్స్ పోతున్నాయి. రీసెంట్లీ జనవరిలోనే మేము నేషనల్ కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేశాము. మాకు ఒక సంతోషమైన విషయం ఏంటంటే, ఆర్వీఎం మెడికల్ కాలేజ్ ఏదైతే ఈ మధ్య స్టార్ట్ అయింది, ఈ వచ్చి ఎనిమిది సంవత్సరాలు మాత్రమే ఉన్నా కూడా చాలా మంచి ప్రోగ్రెస్ చూపెడతా ఉంది. పేషెంట్కు చాలా సేవలు జరుగుతూ ఉన్నాయి. మా సైకాట్రిక్ సొసైటీ ఉద్దేశం కూడా ఇంతే. ఓన్లీ మేము క్లినికల్ ప్రాక్టీస్లో చేయటం కాకుండా ఈ మెసేజ్ ప్రతి సిటిజన్కి, ప్రతి పౌరుడికి రీచ్ అవ్వాలి. సైకాట్రీ చాలా స్టిగ్మా ఉంది. చాలా మంది భయపడుతూ ఉంటారు. సైకాట్రీ ఏంటి అంటే, సైకాట్రీ సైకాట్రిస్ట్ ఎక్కడ దొరుకుతారో, సైకాట్రిస్ట్ ఏదో పెద్ద వ్యక్తి ఉంటాడు, ఆయన దగ్గర ఎట్లా పోవాలా, ఏం పోవాలా, అలాంటిది ఏం లేవు. సైకాట్రిస్ట్ ఒక మెడికల్ స్పెషాలిటీ, అన్ని మెడికల్ స్పెషాలిటీస్ లాగా అండ్ అందరికీ మెసేజ్ పోతే సైకాట్రిక్ సర్వీస్ సర్వీసెస్ అవైల్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. సైకాట్రీ చాలా కామన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరూ అనుకుంటారు ఏదో రేర్, మాకు నాకు రాదు, ఎవరికి రాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ లోపల లోపల ఆల్మోస్ట్ ఎవ్రీ ఫోర్త్ పర్సన్కు లోపల ఏదో ఒక ప్రాబ్లం ఉంటానే ఉంటుంది. కొంతమందికి యాంగ్జైటీ ఉంటుంది, కొంతమంది డిప్రెషన్, ఓసిడి, ఎక్కడ పోవాలని తెలియక వాళ్ళు లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు. వాళ్ళ లైఫ్ అంతా డౌన్ అయిపోతూ ఉంటుంది. సైకాట్రిస్ట్ దగ్గర పోవడం, కరెక్ట్ డయాగ్నోసిస్ చేసేసి కరెక్ట్ ట్రీట్మెంట్ అందటంతో వాళ్ళ లైఫ్ ఇంప్రూవ్ అయితే సమాజానికి ఒక బెనిఫిట్ ఉంటుంది. కంటిన్యూస్గా నాలెడ్జ్ పెరుగుతూ ఉంది. మీకు తెలుసు, లోకమంతా ప్రపంచం మారుస్తూ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది, టెక్నాలజీ పెరుగుతుంది. దీంతో పాటు సైకాట్రీ కూడా కొత్త కొత్త చేంజెస్ వస్తూ ఉన్నాయి. ఈ రోజు సిఎంఈ జరిగింది ఫ్యూచర్ ట్రెండ్స్ ఇన్ సైకాట్రీ. ఈ ఫ్యూచర్ ట్రెండ్స్ ఇన్ సైకాట్రీలో గతంలో వచ్చే, ఫ్యూచర్లో వచ్చే ఆ, ఎట్లాంటి టెక్నాలజీస్, కొత్త కొత్త మెథడ్స్ ఉన్నాయి. ఆర్టీఎంఎస్ అని ఒక కొత్త వచ్చింది, వర్చువల్ రియాలిటీ ఎట్లా వాడుకోవాలా సైకాట్రిక్ ట్రీట్మెంట్లో, అండ్ రకరకాల డిస్కషన్స్ జరిగినాయి. దీంతో పోస్ట్ గ్రాడ్యుయేట్స్ బెనిఫిట్ అవుతారు. ఇదే బెనిఫిట్ వాళ్ళు ప్రాక్టీస్ చేసినప్పుడు సమాజానికి పోతాయి. So I now request Doctor Kishan to give his message.
Principal, All India Institute of Medical Sciences. ఈ కాలేజీలో ఈ కార్యక్రమాన్ని మన Indian Psychiatric Society Telangana State Branch వాళ్ళు నిర్వహించినందుకు నేను వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా అంటే మన సైకాట్రీ అనేది మనకు సార్ వాళ్ళు ఇంతకు చెప్పినట్టు ఒక స్టిగ్మా ఉండేది ఇంతవరకు అయితే. ఇప్పుడైతే ఆ స్టిగ్మా పోయిందని అనుకుంటున్నాను, పోవాలని కోరుకుంటాను. ఇప్పుడు సైకాట్రీ అంటే ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్కే చెందిన సబ్జెక్ట్ కాదు. మనం నేను పీడియాట్రిషియన్ బేసికల్గా చిన్న పిల్లల నుంచి కూడా వివిధ ఏజ్ గ్రూప్ల వివిధ రకాల మానసిక సమస్యలతో బాధపడుతుంటారు అందరు. మనం ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్ అనేది కాదు. సో మనకు మనకు సంబంధించిన వరకు ఇప్పటి వరకు మనం యువత ఎక్కువ, మన యంగ్ ఏజ్. మన ఇండియాలో nearly forty percent of the population మనకి young age, below fifteen years, more than that ఇంకా తీసుకుంటే. సో వీళ్ళకి వచ్చే మానసిక సమస్యలకు వేరే వేరే మనకు మన యువత ఇప్పుడు దేనికి కనబడుతున్నది? మనం ముందుకు అడ్వాన్స్మెంట్ పోతున్నాం, కానీ దాంతో పాటు కొత్త కొత్త సమస్యలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు సైకాట్రీలో మనకు ఇంతకుముందు ఇప్పుడు ఎప్పుడైనా చూస్తే సైకాట్రీ అనేది సబ్జెక్ట్ బాగా అమెరికాలో బాగా ఉంటుంది, దానికి విలువ ఇక్కడ ఏం లేదు మన ఇండియాలో అనుకుంటున్నాం. సో మనం అడ్వాన్స్ అయిపోతున్నాం, డెవలపింగ్ కంట్రీ నుంచి డెవలప్డ్ కంట్రీస్ పోతున్నాం. అటువంటి ఆ డెవలప్డ్ కంట్రీస్ లో ఉన్న ఆ వాటితో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా మనకు వస్తున్నాయి, వచ్చి చేరాయి ఆల్రెడీ. మన పాపులేషన్ ఎక్కువ కాబట్టి, ఎక్కువ జనాలు, మనకు యంగ్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి, అంటే మన దృష్టి అంతా మన యంగ్ పాపులేషన్ మీద గురించి చెప్తున్నాను. మనకు స్కూల్ గోయింగ్ ఏజ్ ప్రాబ్లం నుంచి మన యువత అడలసెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివిధ రకాల వీటికి ఇప్పుడు డ్రగ్స్ అయితేనేమున్నది, ఇప్పుడు ఈ రోజు ఇంకా వివిధ రకాలైన వాటికి అలవాటు పడి ఇది చేస్తున్నారు. మనం దానికి ట్రీట్మెంట్, ఇప్పుడు సైకాట్రీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ జబ్బు అయినా ముఖ్య ఉద్దేశం మనకి ఏంటంటే వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం కాదు, ప్రివెన్షన్ ఎట్లా ఉంది అనేది చూసుకోవాలి. మనకు అవగాహన అనేది ఎప్పుడు జరుగుతుంది? మనకు ప్రివెన్షన్ చూసుకుంటేనే మనకు జరుగుతుంది. సో ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఈ మధ్యలో నేను చూస్తున్నాను వివిధ అంటే డాక్టర్స్ సొసైటీ నుంచి సైకాట్రీ అయితే కానివ్వండి, పీడియాట్రిక్స్ అయితే కానీ, వివిధ రకాల డాక్టర్స్ ఎన్జిఓస్ నుంచి ఈ రకమైన అవగాహన కార్యక్రమాలు జరుగుతుంటాయి. సో ఈ అవగాహన కార్యక్రమం మనకు ఇప్పుడు ఇక్కడ మనం పీజీస్ కోసానికి మనం ఉద్దేశించింది. కానీ ఈ విషయాన్ని సొసైటీ కూడా అవ్వలేదు. ఏదైనా మనం చేస్తుంటే ఇప్పుడు సొసైటీకి చేరితే కానీ మనకు లాభం లేదు. మనం ఎన్నో నేర్చుకోవచ్చు, ఎన్నో చేసుకోవచ్చు, కానీ సొసైటీకి చేరాలి. ఆ సొసైటీకి చేరే మార్గం ఏంటంటే నేను నా ఉద్దేశంలో that is one is print media, that is the electronic media. So ఈ విషయాలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే మానసిక సైకాట్రీ అనే సబ్జెక్ట్ విషయం అయితే కానీ, వాటిలో చేసే ఇది కానీ, మీరు మీ పత్రికల ద్వారా కానీ, మీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కానీ సొసైటీలో తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And at the same time I congratulate the Indian Psychiatric Society of Telangana State Branch for conducting this event here. Thank you sir.
Indian Psychiatric Society Telangana రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అనేది ఏంటంటే ఈ పీజీ విద్యార్థులకు, ఎండి సైకియాట్రీ చదువుతున్న పీజీ విద్యార్థులకు అనేది అవగాహన కార్యక్రమం, అంటే వివిధ ఇప్పుడు వస్తున్న పరిశోధనలు కానీ అప్డేట్స్ కానీ వాళ్ళకి అందించడానికి వివిధ రకాల ఫ్యాకల్టీ అనేది కార్యక్రమం నిర్వహిస్తాం. ఇందులో ముఖ్య విషయం ఏంటంటే మా president doctor Ashok Harichandani sir and మా సౌత్ జోన్ ప్రెసిడెంట్, ఈ ఐదు రాష్ట్రాల president doctor Umashankar sir and ఈ ఐదు రాష్ట్రాల general secretary doctor George Reddy sir, organising chairman doctor Kishan sir and ఈ కళాశాల మానసిక వైద్యులు H O D doctor Rammohan Raju and doctor Saranya, వీళ్ళందరూ ఏంటంటే సంయుక్తంగా సంయుక్తంగా కార్యక్రమం నిర్వహించాం. ఇందులో ముఖ్య విషయం ఏంటంటే ఇందాక డాక్టర్ జార్జ్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ మత్తు పదార్థాలు అనేది ఒక అదేంటంటే ఒక ఒక తుఫాన్ లాగా చాలా మంది యువతను ఇబ్బంది పెడుతుంది. ఈ విధంగా చెప్పినట్టు మనం చాలా మంది అనుకుంటున్నాం ఆల్కహాల్, సిగరెట్, గంజాయి అనుకుంటున్నాం. కానీ అంతకంటే ప్రమాదమైన ప్రమాదకరమైన ఆన్లైన్ బెట్టింగ్ అనేది చాలా మంది యువతను, తర్వాత పెద్దవాళ్ళను ప్రాణాలు తీస్తుంది, సూసైడ్ చేసుకుంటున్నారు. మీరు ఈ మధ్య చూస్తున్నారు, ఈ ఆన్లైన్ బెట్టింగ్ వలన చాలా మంది నష్టపోతున్నారు. సో ఇవాళ ఈ కార్యక్రమంలో మేమేంటంటే అవగాహన కొరకు ఏంటంటే ఈ మత్తు పదార్థాలనే కాకుండా online betting, smart phone addiction, ఈ పిల్లలు వస్తున్న మానసిక మార్పుల గురించి ఒక పాంప్లెట్ విడుదల చేయడం జరిగింది. ఈ పాంప్లెట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో మానసిక అవగాహన రావడంతో పాటు ఈ మత్తు పదార్థాలపై కూడా అవగాహన పెరగాలి. ఇందాక మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఏంటంటే సినిమా చాలా మందిలో ఈ అంటరానితనం, సినిమా వలన చాలా మంది బయటకు రాలేకపోతున్నారు. కానీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా మీలాంటి మీడియా ద్వారా ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు కొద్ది మందిలోనైనా మార్పు వచ్చి మానసిక చికిత్సకు దగ్గరవుతారని మేము ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి హోస్ట్ చేసిన మన ఆర్వీఎన్ కాలేజ్ చైర్మన్ డాక్టర్ వ్యాకేష్ సార్ గారికి మేము ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అండ్ ఇక్కడ ప్రిన్సిపల్ గారు రాజేంద్ర సార్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ స్టూడెంట్స్ వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరూ వాలంటీర్స్గా తయారయ్యి ప్రతి మెడికల్ కాలేజ్ అనే కాదు, ప్రతి స్టూడెంట్ కూడా వాలంటీర్గా తయారు కావాలి. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇందులో భాగస్వామ్యం తీసుకుంది. సో పోలీసు, స్టూడెంట్స్ అనే కాకుండా ప్రతి ఒక్కరు ఎన్జిఓస్ కూడా ఇందులో భాగస్వామ్యమై అవేర్నెస్ క్రియేట్ చేస్తే తెలంగాణ బంగారు తెలంగాణ మనం సాధించవచ్చు, డ్రగ్స్ రహిత తెలంగాణ సాధించవచ్చు. ఇందులో తెలంగాణ గవర్నమెంట్ చేస్తున్న కృషిని మేము ఇండియన్ సైకాట్రిక్ సొసైటీ తెలంగాణ రాష్ట్ర శాఖ ద్వారా అభినందిస్తున్నాం. మేము కూడా గవర్నమెంట్ తోని మమేకమై అవసరమైతే ప్రోగ్రామ్ చేయడానికి కూడా వివిధ జిల్లాల్లో మా డాక్టర్స్ అందరూ, మా ప్రెసిడెంట్ డాక్టర్ అశోక్ హరిచందాని సార్ ఆధ్వర్యంలో మేము నేను తెలంగాణ ప్రాంతంలో ఎవరికైనా అవసరమైనట్లయితే మా సైకాట్రిస్ట్ దగ్గరకు వచ్చి మీకు సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.